పదిహేడు వేలు లక్ష ఐదు వేలు ఏమైందా? చంద్రబాబు నాయుడు మీకు డబ్బులు ఇచ్చి పంపించాడు. ఈ ఈ ఈ ప్రతి బాటిల్ పైన ఇది ఖచ్చితంగా ఉండాలి.
అలాంటి వ్యాపారం చేసిన దుస్థితి కానీ తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ లేదు. అలా ఉద్దేశం అంటే ఇంత టెక్నాలజీ కనుక్కునే వ్యక్తి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జిల్లాకు ఒక బ్రాంచ్ పెట్టి నకిలీ జే బ్రాండ్ విషయంలో జిల్లాకు బ్రాండ్ పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది జగన్మోహన్ రెడ్డి. దానికి అలవాటు పడిన వ్యక్తి ఈరోజు దాన్ని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు పైన, తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి బురద జల్లేకి ప్రయత్నంలో మేము దానికి సిద్ధంగా లేము కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ టెక్నాలజీ ఉపయోగించి క్యూఆర్ కోడ్ కొడితే ఏ కంపెనీ వారు ఇచ్చినాడు, ఎక్కడి నుంచి డెలివరీ అవుతుంది, ఎక్కడ అమ్మినారు అనేది కూడా స్పష్టంగా మీ అందరికీ కూడా అర్థమవుతుంది. చూడండి, ఇది మంచి బ్రాండా కాదా, నకిలీ మద్యమా కాదా అనేది కూడా క్లారిటీ కనపడుతుంది. దీన్ని అందరూ కూడా మీరు అందరూ కూడా గుర్తించాలా.
చూపి వాళ్ళకి నంబర్ చెప్పు, వాళ్ళు కొట్టుకోండి అంతే. వాళ్ళకందరికీ పంపండి.
కూడా రిటైల్ పాయింట్లలో కూడా ఇంకా కూడా చాలా చోట్ల బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు రకరకాలుగా. ఈ బెల్ట్ షాపులు అనేది జగన్ రెడ్డి గవర్నమెంట్లోనే ఈ బెల్ట్ షాపులు అనేది అత్యధికంగా ఎక్కడ పడితే అక్కడ ఈ బెల్ట్ షాపులు పెట్టింది ఈ జగన్ రెడ్డి గవర్నమెంట్లో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ మద్యం మొత్తం కూడా నకిలీ మద్యం అమ్ముతున్నాం, ఈ బెల్ట్ షాప్ బెల్ట్ షాపుల ద్వారా అమ్మించి ప్రజల్ని నిట్టు నిలువున మోసం చేసి వాళ్ళ ఆరోగ్యాలు, ముఖ్యంగా మీకు తెలుసు మన ప్రాంతంలో చాలా మందికి కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయి. కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు డయాలసిస్ మీద ఎంతమంది ఉన్నారో మీ అందరికి కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులు కూడా బాగా తెలుసు అనేది కూడా గమనించాలి. ఎందుకంటే ఈ కల్తీ మద్యం తాగి చాలామంది కిడ్నీలు పోగొట్టుకోవడం, డయాలసిస్ పోగొట్టుకోవడం, లేదా యాక్సిడెంట్ రూపంలో వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం రకరకాలుగా జరిగింది. పోయిన ప్రాణాలు ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా వాళ్ళకి ఏదన్నా యాక్సిడెంట్ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ అట్లాంటిది ఏమన్నా ఉంటుందంటే అలాంటి వేదీలు కూడా లేవు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చి, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు కూడా కొన్ని చెక్కులు వచ్చాయి, ఇరవై రోజుల కింద ఇచ్చాం, మళ్ళీ కూడా రాబోతాయి. అంటే ప్రజలు ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలన్నదే ముఖ్యమంత్రి గారి తాపత్రయం. ఏదేమైనా కూడా ఎప్పటికప్పుడు ప్రజలు ఆరోగ్యం సంబంధించి ఏదైనా బిల్లులు పెడితే, ముఖ్యంగా మా కళ్యాణదుర్గ ప్రాంతం లాంటి కరువు ప్రాంతంలో చాలామంది ఇబ్బందికి గురవుతారు. ఆ డబ్బు ఎంతో వాళ్ళకి సహాయపడుతుంది అనేది మనందరం కూడా తెలిసిన సత్యం. అలాంటి కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఏమాత్రం విమర్శించే అర్హత ఈ జగన్ రెడ్డికి, జగన్ రెడ్డి బ్యాచ్కు లేదు అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని మీ అందరు కూడా తెలియజేస్తుంది.